నమస్కారం.
Welcome.
The PROS Family Channel.
Hi. పొట్లకాయ చూడగానే ముందుగా ఎవరికైనా గుర్తుకొచ్చే రెసిపీ పొట్లకాయ పెరుగు పచ్చడి అన్డౌటెడ్లీ. అయితే ఎప్పుడూ అదేనా అని అనిపించకుండా అప్పుడప్పుడు ఇలా పెసరపప్పు కాంబినేషన్లో చేసుకుంటే సూపర్ యమ్మీగా ఉంటుంది. కొన్ని బీన్స్ అప్పుడప్పుడు వంటలలో వేస్తూ ఉండగా మిగిలిపోయిన బీన్స్ని అలా ఈరోజు కూరలోకి వాడుకున్నాను. ఈ పొట్టు పెసరపప్పుని కూడా నేను రెండు గంటలు నానబెట్టాను. ఇలా చేయడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు రావు అని చెప్పుకోవచ్చు. నానబెట్టిన నీళ్ళను వాడుకోకుండా అందులోంచి తీసేసి ఒకసారి పప్పుని కడుక్కోవాలి. పొట్లకాయని అలాగే పొట్టు పెసరపప్పుని కూడా ఈరోజు ఆవిరికి ఉడికించుకున్నాను. మీరు చూస్తూ ఉండండి, పొట్లకాయ కంటే ముందుగా పెసరపప్పే ఉడికిపోయింది. ఈ పొట్లకాయని పొట్టు పెసరపప్పుతో కాకుండా నార్మల్ పెసరపప్పుతో చేసుకున్నా కూడా కర్రీ అంతే రుచిగా ఉంటుంది. అయితే హోల్ గ్రెయిన్స్ ఎక్కువగా వాడమని సలహా ఇస్తున్నారు కదా, అందుకోసం నేను ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఇంట్లోకి మొత్తంగా హోల్ గ్రెయినే వాడుతున్నాను. ఉడికిన పప్పును తీసి బయట పెట్టేసి పొట్లకాయని కాసేపు ఉడికించడానికి పెట్టుకున్నాను. ఇది ఉడికిపోయింది. ఇప్పుడు కర్రీ చేసుకోవడమే మినహా, పెద్దగా టైం పట్టదు, ఐదు నుంచి పది నిమిషాలు మాత్రమే. పోపులో చిన్న దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు కూడా వేశాను. బయట వెదర్ చాలా చల్లగా ఉంది. ఇలా చేయడం వల్ల రుచితో పాటు కాస్త హాయిగా కూడా ఉంటుంది గొంతులో. జీలకర్ర ఆవాలతో పాటు ఏ కూరలలోకైనా నేను దాదాపు మిస్ అవ్వకుండా వేసేది మెంతి పొడి, డైజెషన్ కోసం. మీరు రోజు కూరలలో పుదీనా వేసినా వేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలా పప్పు కూరలు వండినప్పుడు పుదీనా వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మీరు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ నాకు స్పైసెస్ మినిమల్గా ఉండాలి, అందుకోసం నేను ఓన్లీ చెక్క అండ్ మిరియాలు వేశాను. అల్లం పేస్ట్ కొంచెం. పొట్లకాయని పెసరపప్పు కాంబినేషన్లో వండినప్పుడు టమాటాలు ఖచ్చితంగా వేసుకోవాలని లేదు, ఎలా చేసినా రుచి బాగా ఉంటుంది. ఈరోజు నాకు కర్రీ కాస్త ఒదుగు రావాలి, ఎక్కువ క్వాంటిటీలో రావడం కోసం అందులో టేస్ట్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి నేను ఒక నాలుగు టమాటాలు కూడా వేసుకున్నాను అరకిలో పొట్లకాయలకి. పొట్లకాయలు పెసరపప్పు కూడా అన్నీ ముందుగా ఉడికినవి కాబట్టి పొట్లకాయ వేసిన వెంటనే టమాటా, మరు వెంటనే పప్పు, రుచికి సరిపడా ఉప్పు. ఎక్కువగా నేను ఆవిరికి ఉడికించిన కూరగాయలను ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది అని చెప్తాను కదా. ఈరోజు పప్పు కాంబినేషన్, అందులో పొట్లకాయ కూడా. అయితే కాస్త సాఫ్ట్ ఎక్కువగానే ఉండాలి, అందుకోసం పది నిమిషాలు ఉడికించాను. అన్నంలోకి ఈ కూర తిన్నప్పుడు ఇలా పొడి పొడిలాడుతున్నా బాగుంటుంది. కాస్త నీళ్లు పోసి ఇంకాస్త మెత్తగా లూజ్గా చేసుకున్నా బాగుంటుంది. చపాతీలోకి చేస్తే మాత్రం ఇంకా చాలా సాఫ్ట్ అవ్వాలి కాబట్టి ఖచ్చితంగా నీళ్లు పోసి ఆ నీళ్లు దగ్గరికి వచ్చి మరింత సాఫ్ట్ అయ్యేలా ఉడికించుకోవాలి.
ఈ కాంబినేషన్లో ఈ కర్రీ నేను చేయక చాలా రోజులైంది. నేనైతే ఎప్పుడెప్పుడు తింటానా అని వెయిట్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Okay.